హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదు, వినోద్ చూశాడు, వాడే చెప్పాడు. ఇంకెప్పుడు బయట అలా కారెక్కకు, సరేనా? తెలిసిన వాళ్ళని ఎక్కను బావా, లేదంటే నేను ఎందుకు ఎక్కుతాను? నాకు తెలుసురా నీ గురించి, కానీ చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు కదా నిన్ను, అందుకే అలా అన్నాను. పద సినిమాకి వెళ్దాం అని సూర్య అనగానే ఇందు కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి అలా చూస్తున్నావు? నవ్వుతూ అడిగాడు. అదేం లేదు బావా, నిజంగానే నన్ను సినిమాకి తీసుకుని వెళ్తావా? అదేంటి ఇందు అలా అడుగుతున్నావు? ఎప్పుడు నిన్ను సినిమాకి తీసుకుని వెళ్ళలేదా చెప్పు? తీసుకుని వెళ్ళావు బావా, కానీ ఈ మధ్యన నువ్వు బాగా బిజీ అయ్యావు కదా, అందుకే అలా అడిగాను. ఈ సంవత్సరం అంతా బిజీగానే ఉంటుంది ఇందు, కానీ పగలు అవ కానీ పగలవని రాత్రవని నీకు ఇవ్వాల్సిన టైం నీకు ఇస్తున్నాను కదరా. అయినా ఎందుకు నా మీద అలుగుతావు? ఇంకా రాగానే నన్ను అల్లుకుని పోతావు, కనీసం నా ఆలనా పాలన కూడా చూడవు. అయినా నేను నీ మీద కోప్పడుతున్నానా? అర్థం చేసుకుంటున్నాను కదా, నువ్వు కూడా నన్ను అలానే అర్థం చేసుకోరా, అప్పుడు మన ఇద్దరి మధ్యన ఎటువంటి గొడవలు రావు అని ఆమె తల నిమిరి ఇందుని సినిమాకి తీసుకుని వెళ్ళాడు. సినిమా అవగానే రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళాడు. ఇందు ఆనందం అంతా ఇంత కాదు. అసలే లగ్జరీ లైఫ్లో బ్రతికిన ఇందుకి మ్యారేజ్ అయ్యాక ఆ అలవాటు తప్పడంతో బయట బాగా ఎంజాయ్ చేసింది. సూర్య ఆమె ముఖంలో సంతోషం చూసి మనసులోనే మురిసిపోయాడు. రెస్టారెంట్లో ఇద్దరు బిర్యానీ బయటికి వచ్చారు. బయట ఉన్న జెంట్స్ అందరూ చూపు ఇందు మీద పడింది. చీరకట్టులో ఎంతో అందంగా ఉంది ఇందు. అక్కడ రా ఆ రాకేష్ని చూడగానే ఇందు పలకరింపుగా నవ్వింది. సూర్య పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాడు. ఇందు అక్కడే నిలబడి ఉంది. హాయ్ ఇందు అంటూ రాకేష్ వచ్చాడు. హాయ్, ఏంటి నువ్వు రెస్టారెంట్కి వచ్చావా? అవును ఇందు, నా వైఫ్ అడిగింది, తీసుకుని వచ్చాను. ఏంటి చాలా రోజుల తర్వాత మీ బావ నిన్ను రెస్టారెంట్కి తీసుకుని వచ్చాడు? ఉన్నంతలో హ్యాపీగా ఉంచుతున్నాడు, అది చాలదా ఏంటి? నీకు కావాల్సింది అయితే అది కాదు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ఎలానో నీకు కావాల్సింది ఇవ్వడు, అప్పుడు నువ్వు డల్ అవుతావు కదా వంకరగా నవ్వుతూ రాకేష్ అనేసరికి ఇందుకు ఒళ్ళు మండింది. వస్తాను బాయ్ అని సూర్య రావటంతో బైక్ మీద వెళ్ళింది ఇందు. ఆమె వెళ్ళగానే తనలో తానే నవ్వుకున్నాడు రాకేష్. మహా అయితే ఇంకో వారం, నిన్ను ఎలా సొంతం చేసుకోవాలో నాకు బాగా తెలుసు ఇందు. నీ వీక్నెస్ సెక్స్, నీకు ఫీలింగ్స్ ఎక్కువ, చెప్తాను నీ సంగతి. నిన్ను ఎలా లొంగ తీసుకోవాలో నాకు బాగా తెలుసు అనుకుని రాకేష్ తనలో తానే నవ్వుకున్నాడు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి బెడ్ మీద వాలారు ఇద్దరు. ఇందు సూర్యని గట్టిగా హత్తుకుని అతని పెదవులపై ముద్దు పెట్టింది. ఇందు ఏదన్నా పొద్దున్న ఇస్తాను, ఇప్పుడు నా వల్ల కాదు, చాలా అలసిపోయాను అని సూర్య అనగానే ఇందులో ఎక్కడలేని కోపం, చిరాకు వచ్చాయి. రాకేష్ మాటలు గుర్తొచ్చేసరికి తనలో తానే ఉడికిపోయింది. ఏంటి ఈ మనిషి నాతో ఎక్కువ కలిసి ఉండడు అనుకుని ఆలోచిస్తూ టెర్రస్ పైకి వచ్చింది. ఆమె కోసమే వెయిట్ చేస్తున్న రాకేష్ ఇందు మేడపైకి రాగానే తనలో తానే నవ్వుకుని ఇందు వైపు గర్వంగా చూశాడు. ఇందు కోపంగా చూసింది. అతని చూపు అంతా ఇందులో ప్రతి అణువణువుని తడిమి చూసేసరికి ఇందు అక్కడ ఉండలేక సూర్యగదికి వచ్చి పడుకుంది. మరుసటి రోజు సైట్ దగ్గరకు శంకుస్థాపన కావడంతో సూర్య, ఇందు, వంజగారు తెల్లవారుజామున లేచి గుడికి వెళ్ళి అటునుంచి అటే సైట్ దగ్గరికి వెళ్ళి ఇందు సూర్యల చేత పూజ చేయించారు. వినోద్ కూడా వచ్చి అక్కడే ఉన్నాడు. ఇందు ఏదో మొక్కుబడిగా పూజలో కూర్చుంది. కానీ తనకి నిద్ర మామూలుగా రావటం లేదు. కానీ తప్పక పూజ అయ్యే వరకు ఉంది. పూజ అవ్వగానే ఇందు వెళ్ళిపోతానంటూ సూర్యతో చెప్పి వంజగారితో కలిసి వెళ్ళిపోయింది. అదేంట్రా ఇందు అలా వెళ్ళిపోయింది? నైట్ బయటికి వెళ్ళాంరా, ఆ నీరసంతో అలా ఉంది అంతే అని సూర్య పూజారి గారి దగ్గరికి వెళ్ళాడు. వినోద్ మాత్రం ఇందు సూర్యకి కరెక్ట్ కాదని మనసులోనే అనుకున్నాడు. మరుసటి రోజే సైట్ దగ్గర వర్క్ స్టార్ట్ చేశారు. సూర్యకి ఊపిరాడనంత వర్క్ ఉండేది. అయినా సరే ఇందుకు ఇవ్వాల్సిన టైం ఇచ్చేవాడు. కానీ ఆమెకి కోరికలు ఎక్కువ ఉండటంతో దానికి తోడు సూర్య నైట్ టైం లేటుగా ఇంటికి రావటం, ఇవన్నీ చూసిన ఇందుకి విసుగు వచ్చింది. మెల్లగా రాకేష్తో ఫోన్లో చాటింగ్ మొదలుపెట్టింది. అమ్మా ఇందు. అబ్బా ఏంటత్తమ్మా, అస్తమానం ఏదో దానికోసం నన్ను పిలుస్తారేంటి, బయట అన్నీ ఉన్నాయి కదా విసుక్కుంటూ బయటికి వచ్చింది. మంజుగారికి కోపం వచ్చింది. ఏంటిందు ఎప్పుడు లేనిది ఈ మధ్యన ఇంట్లో పనులు చేయటం లేదు, సరిగా వంటగదికి రావటం లేదు, సూర్యకి పట్టించుకోవటం లేదు, వాడికి అన్నం పెట్టడం లేదు, ఏమైంది నీకు అంటూ కోడల్ని నిలదీసింది. ఏమవ్వాలి, బావా బావా అంటూ వెనుకపడ్డాను. వెనుకపడిన పాపానికి నన్ను ఏం పట్టించుకున్నాడు? ఎప్పుడు చూసినా ఏదో పని, సరిగా ఇంటికి రాడు, ఎప్పటికో వస్తాడు. అర్ధరాత్రి వరకు ఎవరు వెయిట్ చేస్తారు అత్తమ్మ? కాస్త అయినా కట్టుకున్న దానికి విలువ ఇవ్వాలి కదా కోపంగా అంది. వాడు ఓ కోట్లాడుతుంది.
అంతా మన గురించే కదే. ఎందుకు నువ్వు అర్థం చేసుకోవు? ఎంతకాలం ఆ? ఎంతకాలమని అర్థం చేసుకోను? బయటికి తీసుకుని వెళ్ళటం మానేశాడు. పోనీ ఇంటికి వచ్చిన కాసేపు మొగుడితో సరదాగా ఉందన్న పానకంలో పుడకల ఆ వినోద్ ఒకడు. వాడైనా అర్థం చేసుకోవాలి కదా మొగుడు పిల్లలన్నాక ఏకాంతంగా ఉంటారు అని. వస్తాడు ఏడు గంటలకి, రెండు గంటల వరకు బావని వదలడు. ఈసారి ఇంటికి వస్తే ముందు వాడిని గట్టిగా గడ్డి పెట్టాలి అంది. ఇంకా ఆపు ఇందు. ఈ మధ్యన ఎందుకు నీకు అంత చిరాకు కోపం వస్తుందో మాకైతే తెలియటం లేదు. వినోద్ ఎందుకు వస్తున్నాడు? పని పాట లేక వస్తున్నాడు అనుకుంటున్నావా? తనకి భార్యా పిల్లలు ఉన్నారు. తనకి తెలుసు మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది. అంతేకాదు సూర్యకి తనే దగ్గర ఉండి అన్నీ చూసుకుంటున్నాడు. ఆ మాత్రం నీకు తెలీదా?
ఆ చేశాడు. ఐదు లక్షల డబ్బు నేను చిటిక వేయాలి కానీ మా బాబు నాకు కోటి రూపాయలు పంపిస్తారు పొగరుగా చెప్పింది. అవును, డబ్బుకే కదా మా అన్నయ్య వదిన విలువ ఇచ్చేది. బహుశా వాళ్ళ బుద్ధులు నీకు వచ్చాయనుకుంటా. అందుకే నీలో ఈ మార్పు అంది వనజ. అత్తమ్మా! నోర్ముయ్ ఇందు. కట్టుకున్నవాడు నీ గురించి అంత ప్రయాసపడుతుంటే నువ్వు లెక్కలేనట్లు ఉంటున్నావ్. ఇదేనా నువ్వు సూర్యని ప్రేమించింది? తన కోసం అన్నీ వదులుకున్నాను. అది మీకు కనిపించలేదు కదా అత్తమ్మా! ఇందు పద్ధతి మార్చుకో. లేదంటే నీకు అంత మంచిది కాదు. నా ఇష్టం. అంతా బావ నన్ను పట్టించుకుంటేనే నేను బాగుంటాను. లేదంటే ఇలానే ఉంటాను అని పొగరుగా చెప్పి టెర్రస్ పైకి వెళ్ళింది. వనజగారికి ఏమీ అర్థం కాలేదు. తనలో తానే బాధపడ్డారు. ఏమైంది వీనికి ఈ మధ్యన తిక్కతిక్కగా ఉంటుంది. వాడు వచ్చాక మాట్లాడాలి అనుకుని వనజగారు వంటగదికి వెళ్ళారు. టెర్రస్ పైకి వచ్చిన ఇందు రాకేష్ కి సైగలు చేసింది. వెంటనే రాకేష్ ఫోన్ చేశాడు. ఏంటి సైగలు చేస్తున్నావ్? ఏం లేదు రాకేష్, బావ ఇంకా రాలేదు అంది. ఎలా వస్తాడు? సైట్ దగ్గర చాలా వర్క్ జరుగుతుంది. నేను ఇప్పుడే ఆ రూట్ నుంచి వచ్చాను. తను వచ్చేసరికి నైట్ పది అవుతుంది ఇందు. ఏంటి పది అవుతుందా? ఆ అవును. సొంతంగా కంపెనీ పెట్టడం అంటే మాటలు కాదు కదా. ఆ మాత్రం వర్క్ ఉంటుంది. ఏంటి చిరాగ్గా ఉన్నావ్? మా అత్తమ్మతో గొడవ రాకేష్. ఈ మధ్యన ఇంట్లో పనిచేయటం లేదు. ఎవరు చేస్తారు? అస్తమానం చిరాకు వస్తుంది. పనమ్మాయిని పెడదాం అంటే మా బావ ఏమంటాడో అని ఆలోచిస్తున్నాను అంది. వచ్చాక అడుగు ఏమంటాడో. లేదంటే నువ్వు పనమ్మాయిని పెట్టుకో. తనకి జీతం నేనిస్తాను అని రాకేష్ అనగానే ఇందు షాక్ అవ్వింది.